ప్రజలను మొత్తం ఈరోజు మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన వార్తలు ఎక్కువ ఉన్నాయి. బెదిరిస్తే సంగతి తేలుస్తామని కేటీఆర్ అంటున్నారు. సో బీజేపీ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. సో ఇక్కడ చూస్తే కాంగ్రెస్తో ఫేక్ బంధం, బీజేపీతో పేగు బంధం, బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు దగా పార్టీలని బీజేపీ అంటుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గులాబీకి అని విజయ అవకాశాలని సర్వేలు చెబుతున్నాయి. సో ఏది ఏమైనా మనకున్న సర్వేల ప్రకారం మనకు అందిన సమాచారం మేరకు సో ఇప్పుడు ప్రభుత్వం మహిళలకు ఉచిత ఆర్టీసీ ఇస్తుంది, 200 యూనిట్లు ఇస్తుంది, అదేవిధంగా ఉచితంగా, అదేవిధంగా సన్న బియ్యం, రేషన్ బియ్యం కూడా ఇస్తుంది. సో ఇక్కడ జరిగేది విషయాలు ఏంటంటే ప్రధానంగా మనం ఇప్పుడు ఇవన్నీ అంశాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 3 సార్లు బీఆర్ఎస్ అభ్యర్థికి అవకాశం ఇచ్చారు. ఇక ఆమె భర్త చనిపోవడంతో ఆమె భర్త స్థానంలో పోటీ చేస్తుంది. సో ఇక్కడ ఏమైతుంది, నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు, ఇంకా బీజేపీ పార్టీ నుంచి మరొకరు పోటీ చేస్తున్నారు. ఏది ఏమైనా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ నవీన్ యాదవ్కు ప్రజల సెంటిమెంట్ ఎక్కువ కలిసి వచ్చిందని మాటలు వినపడుతున్నాయి. భారీ మెజార్టీతో వాళ్ళ అంచనాలు కూడా తలకిందలు అయ్యే విధంగా భారీ మెజార్టీ గెలవబోతున్నట్లు ఊహలు బయటకు వస్తున్నాయి. అదేవిధంగా అక్కడ చేయాల్సిందంటే నవీన్ యాదవ్ పైన సెంటిమెంట్గా యువత ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ప్రజలు అక్కడ విద్యావంతులు ఎక్కువ, యువత ఎక్కువ ఉన్నారు. జూబ్లీహిల్స్ ఓటర్లు ఎక్కువగా యువతనే ఉన్నారు. సో ఇక్కడ వాళ్ళందరూ యువతకి అవకాశం ఇవ్వడానికి మొగ్గు చూపిస్తున్నారు. సో ఇప్పుడు ఏమవుతుంది, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, ఏమైనా అభివృద్ధి చేస్తుందా అనే కోణంలో ప్రజలు ఆలోచిస్తున్నారు. మరో ఇప్పుడు ఉన్న అధికార పార్టీలో ఉన్న ఒక యువకుని గెలిపిస్తే, ముఖ్యమంత్రితో అతి సన్నిహితంగా ఉన్న నవీన్ యాదవ్ని గెలిపిస్తే అవకాశం జూబ్లీహిల్స్ మరింత అభివృద్ధి జరిగే అవకాశం ఉందని అక్కడ యువత భావిస్తున్నట్లు కనిపిస్తుంది. మొత్తానికి మొత్తం 4 లక్షల పైచిలుకున్న అక్కడ ఓట్లలో జూబ్లీహిల్స్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో 48.80% అక్కడ పోలింగ్ శాతం నమోదు కావడం జరిగింది. సో ఇప్పుడు ఆటోమేటిక్గా పోలింగ్ శాతం కూడా పెరిగే అవకాశం ఉంది. యువత స్వచ్ఛందంగా అక్కడ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కూడా ముందుకు రాబోతున్నట్లు కనిపిస్తుంది. ఇంకా ఓటు ఓటు ఎన్నిక ఇంకా ఓటింగ్కు ఇంకా చాలా రోజులు ఉంది. సో ఏది ఏమైనా అప్పటి వరకు యువతను నవీన్ యాదవ్ యువతలోకి మరింత బలంగా వెళ్తున్నట్లు కనిపిస్తుంది. మరి ఏది ఏమైనా అక్కడ భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గెలవబోతున్నట్లు మనకు సమాచారం అందుతుంది. ఏది ఏమైనా ప్రజలు చెప్పిన అభిప్రాయాలు వేరు, సో ఓటింగ్లో వచ్చే ఫలితాలు వేరు. సో మనం ఓటింగ్లో వచ్చే ఫలితాలే ప్రధానంగా మనం చూడాల్సి వస్తుంది. ఏ సర్వేలు ఎన్ని చెప్పినా, ఎవరు ఎంత విశ్లేషణ చేసినా ఓటింగ్ ఫలితాలే మనకు ముఖ్యం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో యువత వైపు నవీన్ యాదవ్ వైపే చూస్తున్నట్లు కనిపిస్తుంది. మహిళలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైపే చూస్తున్నట్లు ఉన్నారు. సో కమర్షియల్ చిన్న చిన్న చిరు వ్యాపారులు కూడా కాంగ్రెస్ పార్టీ వైపే చూస్తున్నట్లు కనిపిస్తుంది. ప్రజలుగా మొత్తానికి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవబోతున్నట్లు కనిపిస్తుంది. మీ అభిప్రాయాన్ని కూడా నచ్చితే తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.